తార్నాక వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తార్నాకలోని తార్నాక వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు doctor P Mohan Rao welfare association సభ్యులతో కలిసి మువ్వన్నెల జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులను వారు స్మరించుకున్నారు. వారి త్యాగాల ఫలితంగానే నేడు మనం సంతోషంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ఉదయ భానుప్రసాద్, కార్యదర్శి పి రామ్మోహన్ రెడ్డి, అసోసియేషన్ ప్రతినిధులు ఎంఎం హుస్సేన్, డి హరికుమారి తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు ఉన్నారు. Kindly spare some time the Tarnaka Welfare Association, sir. I know earlier you have done a lot, otherwise today you not be in this position. మీరు అంతా బాగా చేశారు, లేకపోతే ఈ రోజున ఈ పరిస్థితి ఉండేది కాదు. We know that. So what I request you is, in future also we expect the same thing from you, sir. Without and your experience is very important for us. మీరు చాలా కష్ట నష్టాలకు వచ్చి ఈ బిల్డింగ్ తీసుకొచ్చారు. We know all that. ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, భవిష్యత్తులో కూడా అప్పుడప్పుడు కనీసం whenever it is possible, kindly visit Tarnaka Welfare Association, extend your uh, cooperation to uh, us. I'm very happy that today flag hoisting was done by
అయినటువంటి పెద్దలు ఎందరో త్యాగాలు చేసి మనకి ఇండిపెండెన్స్ను ప్రసాదించారు. కాకుంటే మనం చేయాల్సిన పని ఏంటి? మనం సమాజంలో అందరికీ ఉపయోగపడుతున్నట్టుగా మెదులుకుంటూ సమాజం తగినటువంటి సేవలు చేస్తూ మనం అందరినీ ఆదరించాల్సిన అవసరం ఉంది. యాజ్ ఏ డాక్టర్గా నేను ఇవ్వాల్సిన సలహా ఏంటంటే, మనము ప్రతిదినము ఏదైతే రొటీన్ కార్యక్రమాలు ఉన్నాయో వాటిని కొన్ని నియమాలు పాటిస్తుంటే మనం అందరం కూడా దృఢంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. అందులో తొమ్మిది సూత్రాలను పాటించాలని వినికిడి. అయితే ఒకటి ఏంటంటే, డైలీ నడక కానీ, యోగా కానీ, స్విమ్మింగ్ కానీ, సైక్లింగ్ కానీ చేయవచ్చు. రెండవది, మనం భోజనం చేసిన తర్వాత నైట్లో నిద్ర ఉంచే ముందు టూ అవర్స్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. మూడవది, ప్రతిరోజు మూడు సార్లు, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్. నాలుగవది, మనము ఈ సమ- నేటి సమాజంలో ప్రతిరోజు ప్రతి వాళ్ళు కంప్యూటర్కి అలవాటు పడిపోయారు. స్క్రీన్లో కూడా, మన మొబైల్ స్క్రీన్లో గంటలు గంటలు కూడా స్పెండ్ చేస్తున్నారు. కాబట్టి ప్రతిరోజు ప్రతి గంటకు ఒక ఫోర్ మినిట్స్ కళ్ళు మూసుకొని కంప్లీట్గా రిలాక్స్ అవుతూ ఉండడం బెస్ట్. ఫైవ్ ఫిఫ్త్ ఏంటంటే ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, విత్తనాలు, మొలకెత్తిన విత్తనాలు కానీ తీసుకుంటుంటే బాగా ఆరోగ్యంగా ఉండగలరు. ఆరోది, ప్రతిరోజు మార్నింగ్ ఆరు గంటలకు, నైట్ ఏడు ఆరు గంటలకు సిక్స్ మినిట్స్ ధ్యానం చేయడం చాలా మంచిది ఆరోగ్యం. సెవెంత్ ఏమో ఏడు గంటలు ప్రతిరోజు నిద్రపోయేటట్టు చూసుకోవాల్సింది. ఎనిమిదవది, డైలీ ఎనిమిది గంటల గ్లాసుల నీళ్లు తాగాల్సింది. తొమ్మిదవది, తొ- తొమ్మిది వేల అడుగులు స్టెప్స్ వేయడం మంచిదని నా అందుకొరకు ఇవన్నీ పాటిస్తే మనందరం దృఢంగా, బలంగా ఉండి దేశానికి సేవ చేసేటటువంటి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.